జనగామ జిల్లా కేంద్రం నుండి జీడికల్ వరకు డబుల్ లైన్BT రోడ్కు నిధులను మంజూరు చేయడంతో కల్లెం గ్రామ శాఖ అధ్యక్షులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. జీడికల్ దేవస్థానం చైర్మన్ ఏలెమూర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఎంఆర్ఆర్ కింద నిధులను మంజూరు చేయించి ప్రొసీడింగ్ ఉత్తర్వులను జారీ చేయడం అందడంతో ఎన్నో ఏళ్లుగా చేసిన విజ్ఞప్తులకు మోక్షం లభించిందని హర్షం వ్యక్తం చేశారు. పాలాభిషేక కార్యక్రమంలో తాటిపాముల రమేష్, మబ్బు రమేష్, మార్పు శ్రీనివాసరెడ్డి, కొల్లూరు మల్లయ్య, తిప్పారపు నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శాసనసభ్యులు కడియం శ్రీహరి గారికి మరి జనగామ నుండి జీడికల్ వరకు డబుల్ లైన్ రోడ్డు శాంక్షన్ మంజూరు చేసినందుకు వారికి కళ్యాణ్ గ్రామ శాఖ తరఫున, కళ్యాణ్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి చేయడమే ధ్యేయంగా ముందుకు పోతున్నటువంటి మన ప్రియతమ నాయకులు కడియం శ్రీహరి గారు మరి గత సంవత్సర కాలం నుండి ఇక్కడ ఈ డబుల్ లైన్ రోడ్డు మంజూరు చేయాలని అహర్నిశలు కృషి చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఖజానా కొద్దిగా ఆర్థిక ఇబ్బందులతో ఉన్నంత సమయంలో కొద్దిగా సంవత్సర కాలము తీసుకొని ఈరోజు మనకు డబుల్ లైన్ మంజూరు ఇచ్చినందుకు వారికి మరి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మన ప్రియతమ నాయకులు కడియం శ్రీహరి గారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా దేవాదుల సృష్టికర్త అయినటువంటి మరి పేరుగాంచినటువంటి కడియం శ్రీహరి గారు మరి ప్రతి ఎకరానికి నీరు అందించే విధంగా ఈరోజు మరి దేవాదుల అశ్వరావుపల్లి కుడి కాలువ నుండి నీరు తీసుకొచ్చి మండలంలోని ప్రతి ఎకరానికి నీళ్లు అందించే విధంగా మరి గత పది సంవత్సరాల నుండి కాలువ పనులన్నీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి వారి కాంట్రాక్టర్లను మరి పురోగమించి వారందరి చేత పనులను చేయించి ఈరోజు మనకు అన్ని గ్రామాలలో చెరువు కుంటలు నింపడానికి మరి మొన్ననే జనవరి ఎనిమిదిన నీళ్లు వదిలిపెట్టి.
నాగారం, మందనగూడెం, చిత్రగూడెం, కల్లెం, సిరిపురం, జీడికల్, రామచంద్రపురం చిరకాల వాంఛ అయిన డాంబరు నిర్మాణం కోసం మా ఎమ్మెల్యే గారు ఈ టెండర్ శాంక్షన్ చేయడం జరిగింది. దానికి కృతజ్ఞత భావంగా ఈరోజు పాలాభిషేకం జరుగు చేయడం జరుగుతుంది. ఇన్ని రోజుల ఆకాంక్షని ఈరోజు నెరవేర్చినందుకు ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా యువజన పక్షాన, యువజన కాంగ్రెస్ పక్షాన మరియు గ్రామ అందరి పక్షాన సార్ గారికి కృతజ్ఞత తెలియజేయడం జరుగుతుంది. అలాగే చెరువులు నింపినందుకు కూడా సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మా హర్షభావాన్ని పాలాభిషేకంలో పాలాభిషేక రూపంలో కృతజ్ఞత తెలియజేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
కేసీఆర్ గారు మనకు ఎలక్షన్ల అంతకుముందుకు వచ్చినప్పుడు కార్నర్ మీటింగ్లో భాగంగా కళ్యాణ్ లింగాల జనగామ కమాన్ నుండి జీడికల్ వరకు రోడ్డు బాగా అధ్వానంగా ఉన్నదనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ తనకు విన్న విన్నవించడం జరిగింది. విన్నవించిన తర్వాత తను కూడా బాగా స్పందించి మనకు కళ్యాణ్కు చాలా ఇబ్బంది ఉన్నదనే ఉద్దేశం మీద ఎంతో కష్టపడి పైన వీళ్ళతోటి వాళ్ళతోటి నాయకులతో చెప్పించి రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకుపోయి ఎంపీ కడియం కావ్య గారు కానీ, మన కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే కానీ మనకు గ్రామానికి రాకపోయే సదుపాయాలు మంచిలేవు కాబట్టి డబల్ రోడ్ శాంక్షన్ చేసిండు. అది కూడా ప్రొసీడింగ్ రావడం జరిగింది. మనం కూడా అందరం కలిసి సమిష్టిగా ఒక దగ్గర కూర్చొని చెప్పడం జరిగింది. దాన్ని కూడా సానుకూలంగా స్పందించి మన రోడ్డు మాత్రం బాగా చేయించుకోవాలి. ఇంకా ముందు ముందు కూడా మొన్న కూడా మనకు ఒక ఐదు లక్షల రూపాయల సీసీ రోడ్ ఇచ్చిండు. ఇంకో ముప్పై లక్షల ఇంకో ముప్పై లక్షల సీసీ రోడ్డు కూడా ప్రొసీడింగ్ ఈ మధ్యలో రావడం జరుగుతుంది. అంతకుముందు కూడా ఐదు లక్షలు పోయడం జరిగింది. ఎక్కడనైతే బీసీ ఎస్సీ ఎస్సీ ఏరియాలో కానీ ఎక్కడైనా కానీ రోడ్స్ ఉంటే మా దృష్టికి తీసుకురండి. తీసుకొస్తే మేము కూడా సమస్యను సానుకూలంగా స్పందించి మేము కూడా మీరు యొక్క చెప్పే విధానాన్ని మేము ముందుకు తీసుకుపోతామనే ఉద్దేశం మీద చెరువులలో కూడా మా దగ్గర ఉన్న రెండు చెరువు కుంటలు కూడా వాటర్ రావడం జరిగింది. టంగుటూరు చెరువు కూడా నిండడం అనేది భూగర్భ జలాలు కూడా పెరగడం జరిగింది. మనం రేవంత్ రెడ్డి గారికి, మన కడియం శ్రీహరి గారికి, కావ్య గారికి ఈ విషయం విషయాన్ని కోసం కొరకు పాలాభిషేకం చేసి మనం మన వంతుగా మనం చేసుకుందామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.